ఒక ఊర్లో భూపతి అనే వ్యాపారి ఉండేవాడు. ఎంతో భూమి, ఎంతో ఆస్తి ఉన్నా ఎవరికీ సహాయం చేసేవాడు కాదు. సహాయం కోరి వచ్చినవాడు ఎంత ఆపదలో ఉన్నా భూపతి అస్సలు సహాయం చేసేవాడే కాదు. అదే ఊర్లో రాజయ్య, రంగయ్య అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. రాజయ్య ఒక రైతు, రంగయ్య ఏమో ఆ ఊళ్ళో ఒక పెద్ద వర్తకుడు. ఒకరోజు రంగయ్య ఊళ్ళో వాళ్ళతో ఒక పందెం పెడతాడు. భూపతి వాళ్ళ ఇంటికి వెళ్ళి భూపతితో అతిథి మర్యాదలు చేయించుకోవడమే పందెం. దీనిని విన్న గ్రామస్తులు నవ్వారు. పెద్ద కొండను తవ్వడం అయినా సులభం, కానీ భూపతి ఇంట్లో భూపతితో అతిథి మర్యాదలు పొందడం అనేది కష్టం అని అన్నారు. రాజయ్య మాత్రం ఈ పందెం స్వీకరించాడు. అప్పుడు రంగయ్య తలూపి నవ్వాడు. నువ్వా వ్యాపారి ఇంట్లో భోజనం చేయడం అసాధ్యం అని అన్నాడు. పందెంకి నేను సిద్ధం, నువ్వు సిద్ధమా అని రాజయ్య సవాల్ చేశాడు. ఇద్దరు ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు. వ్యాపారి ఇంట్లో భోజనం చేస్తే రంగయ్య రాజయ్యకు ఒక కొత్త ట్రాక్టర్ కొనిపెట్టాలి. కానీ ఒకవేళ రాజయ్య విఫలమైతే అతను ఒక సంవత్సరం పాటు రంగయ్య పొలంలో పనిచేయాలి. దీనికి ఆ ఊళ్ళో వాళ్ళు అందరూ సాక్ష్యంగా నిలిచారు. రాజయ్య నేరుగా వ్యాపారి ఇంటికి వెళ్ళి గౌరవంగా, అయ్యా, మీ వంటి తెలివైన మనిషి మాత్రమే ఈ ప్రశ్నకు సమాధానం చెప్పగలరు. ఈ రోజుల్లో బంగారు గుడ్డు ధర ఎంత ఉందో మీకు తెలుసా అని అడిగాడు. వ్యాపారి ఆసక్తిగా, ఇది ఒక విచిత్రమైన ప్రశ్న, కానీ ముందు భోజనం చేద్దాం, భోజనం చేస్తూ ఈ విషయాన్ని చర్చించవచ్చు అని అన్నాడు. వ్యాపారి రాజయ్యను తనతో పాటు భోజనానికి ఆహ్వానించాడు. ఇద్దరూ రుచికరమైన విందు భోజనం చేశారు. ఆ తరువాత వ్యాపారి అడిగాడు, ఇప్పుడు చెప్పు, ఆ బంగారు గుడ్డు ఎక్కడ ఉంది? రాజయ్య చిరునవ్వుతో, ఓ, నా దగ్గర బంగారు గుడ్డు ఏముంది, అదేదో మనసులో మెదిలిన ప్రశ్న, సరదాగా అడిగాను అని చెప్పాడు. వ్యాపారి కోపంతో, అయ్యో, నీవు ఎంత మూర్ఖుడివి, నా సమయాన్ని అంతా వృధా చేశావు కదా అని అరిచాడు. అయితే రాజయ్య నవ్వుతూ, అయ్యా, మీరు నాకు ఆప్యాయంగా ఎంతో రుచికరమైన భోజనం పెట్టారు. ఇప్పుడు రంగయ్య నాకు కొత్త ట్రాక్టర్ తీసి పెట్టాలి. సమాజంలో ఇంత పలుకుబడి కలిగిన మీరే నాకు మేలు చేస్తున్నప్పుడు నేను మూర్ఖుడిని ఎలా అవుతాను అని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత రంగయ్య రాజయ్యకు ఒక కొత్త ట్రాక్టర్ని ఇప్పించాడు.